పంచతంత్ర గాథ ఐదు మిత్రుల తెలివి. పరిచయం. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఐదు జంతువులు సింహం, పులి, శృగాళం, ఆజుపంది, కుందేళ్లు నివసించేవి. అవన్నీ మంచి స్నేహితులు. కాని వాటికి ఒక పెద్ద సమస్య ఉండేది, తిండి. ఒక్కొక్కసారి తిండి కోసం పడాల్సిన కష్టం, వేటలో విజయం సాధించలేకపోవడం వల్ల వీరందరికీ ఆకలిగా ఉండేది. అప్పుడు శృగాళం ఓ ఆలోచన చెప్పింది. శృగాళం, మనం విడివిడిగా వేటాడితే ఒట్టే ఫలితం వస్తుంది. కాని ఐదుగురం కలిసైతే బలమూ పెరుగుతుంది, తిండి సమస్య కూడా తేలిపోతుంది. అందరికీ ఇది నచ్చింది. అప్పటి నుంచి ఈ ఐదుగురూ కలిసి వేటకు వెళ్లడం ప్రారంభించారు. మొదటి రోజు వేట. అదిరిపోయే ప్రణాళికతో వారు కలిసి వేట మొదలుపెట్టారు. కుందేళ్లు చక్కగా దాక్కుంటూ చిన్న జంతువుల పోకడలు గమనించేది. ఆజు పాదాల శబ్దంతో వాటిని భయపెడుతూ ముందుకు పోయేది. పులి, శృగాళం వేటాడేవి. చివరికి సింహం దూకి దాన్ని బలవంతంగా పట్టుకునేది. అలా మొదటి రోజే వాళ్లు ఓ పెద్ద జింకను పట్టుకున్నారు. ఆ తిండి అందరూ సమానంగా పంచుకున్నారు. ఓ సమస్య. ఒకరోజు శృగాళం ఇలా అనుకుంది, ఇంతకు వీళ్ల వల్ల నా బుద్ధివల్లే వీళ్లంతా తిండి దొరకుతోంది. మరి నేను ఎక్కువ తీసుకోవాలి కదా. దీంతో అది ఓ కుట్ర వేసింది. ఆ రోజు వేటలో చిన్న జంతువులే దొరికాయి. శృగాళం బలవంతంగా ఎక్కువ భాగాన్ని తీసుకుంది. ఇది చూసి మిగిలినవాళ్లకి కోపం వచ్చింది. కుందేళ్లు మాట్లాడి, పులి, ఆజు కూడా భిన్నంగా భావించసాగారు. సింహం మాత్రం శాంతంగా ఉండింది. సింహపు తెలివి. 2 రోజులు అలా సమస్యలు కొనసాగాయి. చివరకు సింహం ఓ మార్గం తీసుకుంది. అదేంటంటే, ఇలా అన్నది. సింహం, మనమందరం వేరుగా వేటాడుదాం. ఒక్కొక్కరము ఒక్కొక్క రకంగా బుద్ధితో పని చేద్దాం. చివరికి ఎవరి మార్గం ఉత్తమమో తెలుసుకుందాం. అందరూ అంగీకరించారు. బుద్ధి గెలిచింది. అంతా వేరువేరుగా వెళ్లారు. కాని ఏ జంతువు తిండి దొరకక తిరిగి వచ్చారు. చివరికి కుందేళ్ల బుద్ధితో చిన్నపాటి గుహ వద్ద ఓ చిన్న జంతువు గుంపును చూసి, దాన్ని దారి మళ్లించి తేలికగా పట్టుకుంది. అందరూ ఆశ్చర్యపోయారు. కుందేళ్లు, బలం కాదు స్నేహం, తెలివి, నమ్మకం ఉంటే కలిసి ఉండగలం. అప్పుడే మన సమస్యలు తేలికవుతాయి. అందరూ అంగీకరించి, మళ్లీ ఐదుగురూ కలిసి ఉండటం ప్రారంభించారు. తమ తిండి, సంతోషం తిరిగి లభించింది. నీతి ఒకతే, మనం బలహీనులు, కలిసుంటే శక్తివంతులం. బలం కంటే బుద్ధి గొప్పది. అయినా కలిసికట్టుగా ఉండటమే ధర్మం.